Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. నిన్న మా ఫ్యామిలీ ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. ఫస్ట్ మమ్మీ, నేను, పెద్దమ్మ అయితే స్టార్ట్ అయ్యాము. బస్సులోనే వెళ్తున్నాం అనమాట. మధ్యలోని అక్క, పెద్దమ్మ కలిశారు. మేమైతే చాలా ఎండగా ఉందండి, అస్సలు బాబోయ్ చాలా ఎండ అనమాట. దిగేసాము అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. అమ్మమ్మ నానమ్మ వాళ్ళది కూడా ఒకటే ఊరు. ఇది మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఈ పొట్టి చూసారా, సాన్విక, మీకు ఇదివరకు వీడియోలో చూపించాను. నన్ను గుర్తుపట్టేసి నా దగ్గరికి వచ్చేసిందండి, చక్కగా క్యూట్ స్మైల్ ఇచ్చేసి. ఆ తర్వాత ఏంటంటే అలాగో దాంతో ఆడుకొని కొంతసేపు మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఫంక్షన్. వీడేమో వాళ్ళ అన్నయ్య అనమాట. వాడు హాయ్ చెప్పమంటే చెప్తుంది. అంటే 2-3 టైమ్స్ కలిసాం కదా, భలే ఐడెంటిఫై చేసేసిందండి నన్ను అయితే పొట్టి బుడంకాయ. ఆ తర్వాత ఏంటంటే మేమంతా మాట్లాడుకొని, ఈ ఊరు వెళ్తే మాకు చాలా మెమరీస్ అయితే ఉంటాయండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇక్కడే స్పెండ్ చేసాం అనమాట. హాలిడేస్ ఇస్తే ఎంత త్వరగా ఇస్తారో, ఎంత త్వరగా వెళ్దామా అన్నట్టుగా ఉంటాం అనమాట. ఈ పాప చూసారా, ఇది నా వీడియోస్ అన్నీ చూస్తుందట, ప్రతి దానికి లైక్ చేస్తుందట. ఇది ఏదంటే అదే జరగాలంటదండి, చాలా పెంకిదంట. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ పాపేనండి, తిని ఫంక్షన్కి వచ్చాము మేమందరమును. ఒక పిక్ అయితే దిగేసాము. క్యూట్గా ఉంది కదా, అందరూ లైక్ చేయండి. తర్వాత ఏంటంటే కొన్ని పిక్స్ అయితే దిగాం అనమాట. మంచిగా అక్కడ టైం స్పెండ్ చేసామండి. అందరింటికి వెళ్ళాం అనమాట. చాలా ఇయర్స్ అయింది ఆ ఏరియాకి, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. తిను సబ్స్క్రైబర్ అండి, అదే నన్ను చూసి పలకరించారండి. మధ్యలో ఉన్నదేమో పెళ్లి కూతురు వాళ్ళ మదర్ అనమాట, అక్క అవుతారు. సో చూసారా, వీళ్ళందరితో కొన్ని పిక్స్ అయితే దిగాం అనమాట. ఈ ఫంక్షన్కి వెళ్ళాం కదండి, ఎన్నో మెమరీస్ అయితే రీకలెక్ట్ చేసుకున్నానండి. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు ఒకటే ఊరు కావడంతో ఎప్పుడు వెళ్ళినా మేమైతే చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసేవాళ్ళం. తిను మధ్యలో ఉన్నది పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ, తర్వాత ఈమెమో సబ్స్క్రైబర్ అటండి. అదే చక్కగా ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాను అనమాట. అందరూ లంచ్ అయితే చేసేస్తున్నారు. ఫుడ్ కూడా చాలా బాగా పెట్టారండి. చికెన్, మటన్, తర్వాత బిర్యానీ, బోటి, గోంగూర అన్నీ పెట్టారనమాట. తర్వాత పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి రిటర్న్ అయితే ఇంటికి వచ్చేస్తున్నాము. అదే నాకు అంతా మొత్తం అంతా ఈ గ్రీనరీ అంతా చూస్తుంటే ప్రతి హాలిడేస్కి మేమైతే ఫస్ట్ హాలిడేస్ ఇవ్వగానే వెంటనే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయేవాళ్ళం. అమ్మమ్మ నానమ్మ వాళ్ళది ఒకటే ఊరు కదండి. ఎప్పుడు హాలిడేస్ ఇచ్చినా కంపల్సరీగా అక్కడికే వెళ్ళేవాళ్ళం. చాలా చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. అవన్నీ ఇవన్నీ చూస్తుంటే ఒక్కసారిగా రీకలెక్ట్ అయ్యి నాకు ఎంతో హ్యాపీనెస్ని ఇచ్చాయన్నమాట.
ఎప్పుడు హాలిడేస్ అయితే అక్కడే స్పెండ్ చేసేవాళ్ళం అండి. మమ్మీ పెద్దమ్మ కూర్చొని మాట్లాడేసుకుంటున్నారు, నేనైతే పక్కన నేను ఒక్కదాన్నే ఇక్కడ కూర్చొని మొత్తం వ్యూ అంతా క్యాప్చర్ చేస్తూ అన్నీ ఒక్కసారి రీకలెక్ట్ చేసుకున్నాను. మా మామయ్య వాళ్ళ పిల్లలు, అత్త వాళ్ళ పిల్లలు, పిన్ని వాళ్ళ పిల్లలు అందరం అనమాట. ఒక ఫ్రెండ్లీగా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు అందరం అనమాట. చాలా హ్యాపీగా మంచిగా టైం స్పెండ్ చేసేవాళ్ళండి. ఎన్నెన్నో గేమ్స్ ఆడుకుంటూ లైఫ్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చైల్డ్హుడ్ మెమరీస్ అనేవి ఎప్పటికీ మర్చిపోలేము. దట్టు ఇప్పుడు మనం మన పిల్లలైతే మాత్రం ఆ హ్యాపీనెస్ని పొందలేరండి. మనం ఎంజాయ్ చేసినట్టుగా వాళ్ళైతే ఎంజాయ్ చేయలేరనమాట. అదే ఆ ఆశక్క నేను అదే అనుకొని నవ్వుకొని మాట్లాడుకున్నాం అనమాట. సో చాలా మెమరీస్ అయితే రీకలెక్ట్ అయ్యాయండి. అలా మొత్తం అంతా క్యాప్చర్ చేశాను. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట ఇది. వెళ్తున్న దారిలో ఇదంతా క్యాప్చర్ చేశానండి. సో ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందంటాను. Bye friends, thank you for watching. See in the next vlog. Video మాత్రం కంప్లీట్గా చూడండి.